Bigg Boss season nine Saturday ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమోని స్టార్ మా రిలీజ్ చేసింది. ఇకపోతే ఈసారి సాటర్డే ఎపిసోడ్లో కంటెస్టెంట్స్ అందరి తాటా కంటే కింగ్ నాగార్జున గారు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా హౌస్లోకి ఎవరైతే ఆరుగురు కంటెస్టెంట్స్ ఎంట్రీ ఇచ్చారో వారి తాట తీయాలని బాగా డిసైడ్ అయినట్టు అర్థమవుతుంది. ఎందుకంటే హౌస్లోకి వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ అయిన తర్వాత ఇది బిగ్ బాస్ హౌస్లా లేదు, చేపల మార్కెట్లా ఉంది అంటూ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతుంది. సో ఆ కామెంట్స్ అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలంటే కింగ్ నాగార్జున గారు ఈ హోస్టింగ్లో అంటే వీకెండ్లో చేసే రచ్చ హైలైట్ అవ్వాలన్నమాట. అందుకని కింగ్ నాగార్జున గారు వారికి కొన్ని తలపైన పెట్టుకునే క్రౌన్స్ని తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో వీళ్ళు డిజర్వ్ ఆ హౌస్లోని వాళ్ళకి పవర్ అన్నది, లేదంటే పవర్ డిజర్వ్ కాదనుకుంటున్నారని ఆడియన్స్ పోల్ ద్వారా చెప్పారనమాట. ఇకపోతే ప్రోమోలో మనం అబ్జర్వ్ చేసినట్లయితే తనూజకి కూడా కింగ్ నాగార్జున గారితో బాగా తిట్లు పడ్డాయి. దీనికి కారణం ఏంటి అంటే కింగ్ నాగార్జున గారు హౌస్లో ఇంత అతి మంచితనం అవసరం లేదంటూ తిట్టారట తనూజని. అయితే తనూజని ఈ వారం నామినేషన్స్లో బాగా టార్గెట్ చేసింది ఆయిషా. అలాంటి ఆయిషకు పవర్ ఇవ్వాలా వద్దు వద్దా అంటే తనూజ she deserve అని చెప్పిందనమాట, పవర్ ఇవ్వమని చెప్పింది. దానికి నాగార్జున గారు నువ్వు నామినేషన్స్లో ఒక్కొక్క పాయింట్ని తీసుకొచ్చి టార్గెట్ చేసి నీతో మాట్లాడిన అమ్మాయి డిజర్వ్ అని నువ్వు ఎలా అనుకుంటున్నావు, అసలు తను మాట్లాడిన మాటల్ని నువ్వు పాజిటివ్గా తీసుకుంటున్నావా నెగిటివ్గా తీసుకుంటున్నావా అని ప్రశ్నించారట. ఇక నాగార్జున గారికి తనూజ చెప్పిన సమాధానం ఏంటి అంటే, నేను చేసిన కొన్ని పా తప్పుల్ని తను నాకు మేబీ తనకి తప్పు అనిపించింది నా దగ్గర చెప్పి ఉండొచ్చు సార్. సో అందుకనే నేను ఏదైనా సరే తన పర్సెప్షన్ ఆఫ్ గేమ్ తనకుంటుంది, అలానే నా ఆట నాకుంటుంది. ఎవరు నా కోసం ఏది చెప్పినా నేను చేసింది తప్ప లేదా నాకు తెలుస్తుంది, అండ్ బయటికి ఏం పోర్ట్రే అవుతుంది అన్నది తను నాకు చెప్పినట్టు అనిపించింది. అందుకనే నేను ఈ విషయంలో తను డిజర్వ్ అని అనుకుంటున్నాను, అందుకనే చెప్తున్నాను. కానీ నాకు పర్సనలీ ఇక్కడ ఎవరిపైన ఎలాంటి గ్రడ్జ్ లేదు, అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా ఎవరిపైన అలాంటి గ్రడ్జెస్ ఏమి ఉండవు అన్నట్టు చెప్పిందనమాట. సో తనూజ ఆయిషా కోసం మాట్లాడిన మాటలపైన ఫస్ట్ నాగార్జున గారు చాలా సీరియస్ అయినా తరువాత తనూజ మాట్లాడిన మాటలకి కాంప్రమైజ్ అయినట్టుగా తెలుస్తుంది. అయితే తన ఆట ఎలా ఉన్నా సరే దాన్ని నేను పాజిటివ్గానే తీసుకుంటాను, నాకు పోటీ పడే వాళ్ళకి నేను ఎదురు వెళ్ళాలి అనుకుంటున్నాను, నేను ఆట ఆడి చూపించాలనుకుంటున్నాను. తను నన్ను టార్గెట్ చేసింది నాకు తెలుసు, అంటే ముందు ఎపిసోడ్స్ చూసొచ్చి నన్ను టార్గెట్ చేసింది. కానీ హౌస్లో ఉంటూ ఉంటూ జర్నీ చేస్తూ ఉంటే కదా తెలుస్తుంది ఎవరు ఏంటి అన్నది. సో ముందు ముందు మేమేంటి అన్నది తనకి తెలుస్తుందిలేండి అన్నట్టుగా తనూజ చెప్పింది. అంటే తనూజ ఫీలింగ్ ఏంటంటే ఎంతమంది వచ్చినా సరే నా ఆటను ఎవరు ఆపలేరు, ఎవరు ఆపినా నేను ఆగను, నా ఆట నేను ఆడుతూ ముందుకు వెళ్తానంటూ కాన్ఫిడెంట్గా సమాధానం చెప్పింది కింగ్ నాగార్జున గారికి. మరి తనూజ అంత కాన్ఫిడెంట్గా చెప్పాక నాగార్జున గారు ఏం చేస్తారు చెప్పండి. సో తనూజ మాటలకి ఎవరైనా కాంప్రమైజ్ అవ్వాల్సిందే. మరి తనూజ ఆట పైన తనూజ అంత టార్గెట్ చేసిన ఆయిషా కోసం చెప్పిన విధానంపై మీ ఫీలింగ్ ఏంటి అన్నది కామెంట్స్లో చెప్పండి.